నీతి కథ: జింక గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలదు. కానీ గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలిగే పులి నోటికి చిక్కుతుంది. ఎందుకంటే పులి కన్నా తాను బలహీనంగా ఉన్నానని జింక మదిలో భయం. ఆ భయంతోనే జింక పరిగెత్తే క్రమంలో పదే పదే వెనక్కి తిరిగి చూడటం వల్ల దాని వేగాన్ని కోల్పోతుంది. ఆ భయమే దానిని పులి పంజాకి చిక్కేలా చేస్తుంది. కొందరు మనుషులు కూడా అంతే. కష్టం ఎదురైనప్పుడు వాటి నుంచి తప్పించుకునే మార్గాలు ఆలోచించకుండా ఆ కష్టాన్నే తలుచుకుని బాధపడుతూ తన భవిష్యత్తును నాశనం చేసుకుంటారు. మిమ్మల్ని మీరు ఎప్పుడూ తక్కువగా అంచనా వేసుకోకండి. మీద పడిన రాళ్ళనే మెట్లుగా మలుచుకుని అందనంత ఎత్తుకు ఎదగండి.